అదేనండి, రావట్లేదంటే అగౌరవం అనమాట.
అంటే ప్రజలకు ప్రజలకు
ఇప్పుడు వీళ్ళు ఏదో గొప్పలు చేస్తున్నారు కదా, మంచి కార్యక్రమాలు చేస్తుంటే నన్ను పిలిచారు, నేను చేయలేకపోయాను అన్న ఒక చిన్న బాధ ఉంటుంది. ఇప్పుడు ఒక హీరో రిజెక్ట్ చేసిన సినిమా ఇంకొక ఎవడో చిన్న యాక్టర్ చేసి అది హిట్ కొట్టేసింది అనుకో, ఆ సినిమాకి ఆ హీరోని గెస్ట్ కింద పిలిస్తే ఎలా ఉంటుంది? ఆడి ఎందరు అంటే ఆడికి ఎలా ఉంటుంది ఆ అనే ఒక పాయింట్ వల్ల వెళ్తలేదని. అంటే ఒక రాష్ట్రాన్ని, ఒక ఆంధ్రప్రదేశ్ అనే ఒక ఊ- దాన్ని మనం మ- మంచి చేయలేకపోయాము, వీడు వచ్చి మంచి చేస్తున్నాడు, ఈ మంచులో మనం వెళ్ళి ఏదో ఒక షీల్డ్ తీసుకుని వచ్చిరన్నట్టు నవ్వి, ఆయనకు అదే వచ్చు అక్కడ సెలవులకు అన్నట్లు నవ్వి వచ్చేయడం, సాల్వా కప్పించుకోవడం, నూట యాభై రూపాయలు సాల్వా, అవన్నీ నచ్చవు అని. అంటే నచ్చవు కాదు, ఆయన ఎగ్జైటింగ్ తీసుకోలేకపోతున్నాడు అన్నట్టు మనసుకి, అది వేరే విషయం.
అంటే మీకు ఎటువంటి భయం అనిపిస్తలేదా? ఎందుకంటే జగన్ ఫ్యాన్స్ అందరూ నీకు గుద్ద చెక్కేస్తామని ప్లాన్ లో ఉన్నారు. సో నీకు భయం అనిపిస్తలేదా నీకు?
బేసికల్లీ నాకు చెక్ చేస్తే కొంచెం హ్యాపీగా అనిపిస్తుంది, ఎందుకంటే ఆల్రెడీ నల్లగా ఉంది, కొంచెం తెల్లగా వస్తుంది అనమాట. ఆ బే- నీకు తెలియని విషయం ఏంటంటే అక్కడ పదకొండు సీట్లు కూడా ఎందుకు వచ్చింది తెలుసా? ఫ్యాన్స్ ఎవరు లేరు, ఆయన ఇచ్చిన ఐదు వందల వెయ్యి రూపాయలతో తోటి అవన్నీ నడిచిపోయినారు. వేరే విషయం. ఆ, ఆంధ్ర మొన్నే నూట ఇరవై రోజులు ఎల్లుండి వచ్చాను, పులివెందుల్లో పులి పెట్టింది నేను తెలుసా నేను.
అన్నా పులివెందులో నీకు పులుసు తీస్తామంటారు బయట, మరి దాని గురించి ఏమంటారు? ఎక్కడ అనిపించిన పులుసు తిని సిద్ధంగా ఉన్నారు జగన్ ఫ్యాన్స్.
ఇది ఇదైతే రీసెంట్లీ మా దోస్త్ గారి పెళ్లి ఉంది, ఆడు విజిటింగ్ కార్డు ప- ఈ- అదే ఆ, పెళ్లి కార్డు పంపించి ఆవిడ పులివెందులో సంథింగ్ ఎక్కడ దగ్గర, అరే పెళ్లికి మాత్రం రావద్దు, కార్డు ఊరికే పంపించింది, మా ఊరొస్తే గుద్దు చెక్కేస్తారని చెప్పాడు. నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నాను, ఎందుకంటే నన్ను కూడా గుద్ద చెక్కేసి ఆడియన్స్ ఉన్నారా అని. ఇన్ని రోజులు మా ఎవరు ఒకటే కొడదేమో అనుకున్నాను, జనం కూడా కొడితే నేను ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాను అనమాట. అది వేరే విషయం.
అంటే మోరల్ మీరు ఎంత డబ్బులు తీసుకుని ఇంత జగన్ మీద ఇంత ఘాటుగా స్పందించడానికి మీరు ఎంత డబ్బులు బయట తీసుకున్నారు?
ఘాటుగా చెప్పడానికి కారణం ఇప్పుడే ఘాటు కిల్లి తిన్నాను అనమాట. అదే ఆ, రత్నగిల్లి అంటారు కదా, అది తిన్నాను, అందుకే ఘాటుగా ఆ, మాట్లాడుతున్నాను అంతే.
అంటే చాలా మంది బయట చూసే వాళ్ళు బాగానే ఇష్టాలు తెంగుతున్నావు అని కామెంట్ పెడతారు, దాని గురించి ఏం చెప్తా ఉన్నా?
ఆ, బాగా ఇష్టం తెంగుతున్నాను కాబట్టి తెంగుతున్నాను పెడుతున్నాను, అలాగే అనుకుంటున్నాను.
అంటే మీరు ఇలానే ఉంటారా? మీరు మళ్ళీ ఫ్యూచర్ లో ఛాన్స్ మారే ఛాన్స్ ఉంటారా?
ఫ్యూచర్ లో గుద్ద బొక్కలు మొత్తం ఉంచిన తర్వాత నేను తప్పు చేశానని ఒప్పుకునే రోజు రాదు, అది వేరే విషయం.
అదే మళ్ళీ.